Welcome to ninety T V news. ప్రతి క్షణం ప్రజల పక్షం. పత్తికొండ నియోజకవర్గానికి వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా కంగాటి శ్రీదేవి వేలాది మంది కార్యకర్తలతో నామినేషన్ దాఖలు చేయడానికి are and B guest house నుండి ర్యాలీ చేసుకుంటూ కేరళ వాయిద్యముతో, లంబాడీల నృత్యాలు, బీరప్ప డోలు, తప్పెట్లతో, డ్రమ్స్తో, మేళ తాళాలతో ఉత్సాహంగా చక్రాల రోడ్డు, తేర్ బజారు, పోస్టాఫీస్ మీదుగా గుత్తి సర్కిల్ వరకు భారీ ఎత్తున ర్యాలీ కొనసాగించారు. అనంతరం ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవమ్మ పత్తికొండ నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో కర్నూలు పార్లమెంటు వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి బివై రామయ్య, రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ కార్యదర్శి చెరుకులపాడు ప్రదీప్ కుమార్ రెడ్డి, కర్నూలు జిల్లా వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షురాలు సత్యనారాయణమ్మ, పత్తికొండ నియోజకవర్గం పరిశీలకులు వెన్నుపూస రవీందర్ రెడ్డి, మాజీ M P P Nagaratnamma, K D C C bank vice chairman Ramachandra Reddy మరియు వివిధ మండల నాయకులు, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మనలో ఒక సైనికుడే, మనకై ఒక సేవకుడై, కదిలే జననాయకుడే, కలిగే పరిశ్రామికుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో తెరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో తెరవక వస్తున్నాడదిగో.
జననేత జగనన్నా, మననేత ఇతడన్నా, జననేత జగనన్నా, మననేత ఇతడన్నా.
జనమే తోడుగా నేడు జగమే తిరుగుతున్నాడు, బడుగే ప్రాణమై చూడు బలమై ఉరుకుతున్నాడు. జనమే తోడుగా నేడు జగమే తిరుగుతున్నాడు, బడుగే ప్రాణమై చూడు బలమై ఉరుకుతున్నాడు.
రాష్ట్రం గుండె మంటలకు కరిగే కంటి నీరతడు, రాష్ట్రం గుండె మంటలకు కరిగే కంటి నీరతడు. అన్నం కాదు బతుకంటే అన్నే అంటూ మారాడు. చెమటలు చెరపని అలసట ఎరగని చిరునవ్వుకు చిరునామా ఇతడు.
యువతా సహోదరుడు, జనతా సహాయకుడు, యువతా సహోదరుడు, జనతా సహాయకుడు. ఊరు వాడ ప్రతి చోట మనవాడే అంటూ జనమంతా ధ్వనిగా తాను నినదిస్తే ప్రతిధ్వనిగా ప్రజల చేయూత. ఊరు వాడ ప్రతి చోట మనవాడే అంటూ జనమంతా ధ్వనిగా తాను నినదిస్తే ప్రతిధ్వనిగా ప్రజల చేయూత.
యువత మేలుకో అంటే నడిచారు ఇంక తన వెంటే,
యువత మేలుకో అంటే నడిచారు ఇంక తన వెంటే.
మహిళా భద్రతేదంటే నువ్వున్నావంటూ నిలిచిందే. ఇందరి మనసుల మనిషివి నీవే మహానేత కొనసాగుతూ రావే.
జననేత జగనన్నా, మననేత ఇతడన్నా, జననేత జగనన్నా, మననేత ఇతడన్నా.